శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ముందుగా మన ఛానల్ విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ శ్రీరామనవమి పూజని ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ నైవేద్యాన్ని స్వామివారికి ప్రసాదించాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడమని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎప్పుడూ కూడా వృధా కాదు. మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారంగా భూమి మీద చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో రామచంద్రుడు కర్కాటక రాశిలో జన్మించాడు. చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామనవమి పండుగగా జరుపుకుంటూ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని కూడా చేస్తాము. ఈ సంవత్సరం సీతారాముల కళ్యాణం శ్రీరామనవమి పండుగ
ఏప్రిల్ ఆరవ తేదీన అనగా ఆదివారం రోజున వచ్చింది.
ఇంతటి విశిష్టత కలిగిన మహా పర్వదినం రోజున శ్రీరాముని యొక్క పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, ఏ నైవేద్యాలను ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. శ్రీరామనవమి పండుగ రోజున పూజగదిలో కానీ ఈశాన్య మూలన పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా కానీ పూజకు అనేది ఏర్పాట్లు చేసుకోవచ్చు. ఇక్కడ నేను పీఠంను ఏర్పాటు చేసుకునేసి పూజను ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు యథావిధిగా పూజ మందిరంలో కూడా పూజను ఆచరించవచ్చు. సీతారాముల యొక్క చిత్రపటాన్ని అందరి ఇండ్లల్లో పెట్టుకోవాలి అని చెప్తారు మన పెద్దవాళ్ళు. ఎందుకు చెప్తారో తెలుసా? సీతారాముల యొక్క అన్యోన్య దాంపత్యాన్ని గుర్తుగా తీసుకునేసి మన దాంపత్యం కూడా ఉండాలి అనే ముఖ్య ఉద్దేశంతో సీతారాముల చిత్రపటాన్ని, సీతారాముల యొక్క అన్యోన్య దాంపత్యాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా సీతారాముల యొక్క చిత్రపటం ఉండాలి అని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. సీతారాముల చిత్రపటానికి చక్కగా తులసి దళాలను మాలగా చేసి తులసి మాలను చిత్రపటానికి ఏర్పాటు చేసుకోవాలి. అలానే సుగంధభరితమైన పుష్పాలతోటి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుణ్ణి పూజించాలి. అందుకోసమే గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోవాలి. పూజకు ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ప్రమిదలలో నూనెను వడ్డించుకునేసి వత్తిని ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుణ్ణి పూజించాలి. ఈ రోజున ప్రత్యేకంగా గణనాథునికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేస్తే చాలా మంచిది. లేని ఎడల గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలను సమర్పిస్తూ ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి గణనాథుణ్ణి పూజలోకి ఆహ్వానం పలకాలి. చక్కగా పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి ఏకచక్ర హారతితోటి దీపాలను వెలిగించుకోవాలి. దీపాలను వెలిగించిన అనంతరం దీపం సమర్పయామి అంటూ దీపాన్ని గణనాథునికి ముందుగా సమర్పించాలి. ఆ తర్వాత ధూపం సమర్పయామి అని గణనాథునికి పూజను ఆచరించాలి. ఆ తర్వాత కర్పూరం సమర్పయామి అంటూ కర్పూర నీరాంజనం ఇవ్వాలి. ఆ తర్వాత మీకు అందుబాటులో ఉన్న చిన్న బెల్లం ముక్కను కానీ పండును కానీ గణనాథునికి ముందుగా నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ, అక్షంతలను అలానే పుష్పాలను సమర్పిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ మంత్రాన్ని జపించాలి. సీతారాముల పూజను ఏ సమయంలో చేసుకోవాలి అనే విషయానికి వస్తే sitha ramula kallayanam పూర్తయిపోయేలోకి పన్నెండు అయితే అవుతుంది. ఆ సమయాన మనము ఇంట్లో పూజ చేసుకోవాలి అంటే మనకందరికీ కుదరదు. ఎందుకంటే మనమందరం sitha ramula kallayanam చూడటానికి వెళ్తాం కాబట్టి పూజను ముందుగానే చేసుకునేసి sitha ramula kallayanam చూడటానికి వెళ్ళాలి. ఈ రోజున ప్రత్యేకించి శ్రీరామ అని తమలపాకుల మీద రాసి తమలపాకులను శ్రీరాముని పాదాల చెంతకు పెడితే చాలా మంచిది. రామనామం పఠిస్తే ఎంతటి కష్టం అయినా కానీ దరిచేరదు. అంతేకాకుండా రామనామాన్ని పఠించి ఆ సాక్షాత్తు ఆంజనేయ స్వామిని రాములు వారి దగ్గరకు చేరాడు. అందువలన శ్రీరామ శ్రీరామ అని ఈరోజు అంతా పాటించినా కానీ చాలా మంచిది. తమలపాకులో గంధంతో కానీ లేకపోతే ఆంజనేయ స్వామి దగ్గర మనకు చందనం అనేది దొరుకుతుంది కదా, ఆ చందనంతో కానీ బొట్టు తోటి మనము శ్రీరామ శ్రీరామ అని రాస్తూ శ్రీరాముని యొక్క పాదాల చెంతనం ఏర్పాటు చేసుకోవాలి. మీకు వీలు కుదిరితే అష్టోత్తరాలను చదువుకుంటూ కూడా శ్రీరామ శ్రీరామ మంత్రాన్ని జపిస్తూ తమలపాకులను శ్రీరామ అని రాసుకుంటూ కూడా శ్రీరాముని యొక్క పాదాల చెంతకు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ రోజున రామకోటిని వ్రాస్తే కూడా చాలా మంచిది. ఈ రోజున రామకోటిని ప్రారంభించి ఈ రోజున ముగించినా కానీ చాలా మంచిది. లేకపోతే
ఇప్పుడు మనకు వసంత నవరాత్రులు అనేది వచ్చాయి కదా.
నవరాత్రులను చేస్తూ ఉంటారు కదా, ఉగాది నుంచి మనకు కొత్త సంవత్సరం మొదలవుతుంది కదా. ఉగాది రోజున ప్రారంభించి శ్రీరామనవమి రోజున పూర్తి చేసి ఆ శ్రీరాముని యొక్క పాదాల చెంత ఏర్పాటు చేసుకున్నా కానీ చాలా మంచిది. ఈ రోజున శ్రీరామ పట్టాభిషేకాన్ని చదివితే చాలా మంచిది. అంతేకాకుండా శ్రీరామ అష్టోత్తరాలను చదువుకుంటూ తులసి దళాలను ఆ స్వామివారి చెంతకు సమర్పిస్తే చాలా మంచిది. శ్రీరామునికి తులసి దళాలతోటి ఎంతో ప్రీతికరమైన వస్తువులతోటి శ్రీరాముణ్ణి పూజించవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవాల్సిన నైవేద్యాల విషయానికి వస్తే ఎంతో కష్టతరమైన నైవేద్యాలు కాకుండా చాలా సులభంగా పానకము, వడపప్పు, అలానే చలివిడిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు చలివిడిని తయారు చేయలేము అనుకుంటే పానకం, వడపప్పును ఏర్పాటు చేసుకొని కూడా శ్రీరాముని యొక్క పూజను అనేది చేసుకోవచ్చు. ఏ నైవేద్యాన్ని సమర్పించినా కానీ అందులో తులసి దళాలను ఏర్పాటు చేసుకునేసి నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. శ్రీరామనవమి పండుగ రోజున తమలపాకులను ఏర్పాటు చేసుకునేసి గంధం కుంకుమ బొట్లతోటి చక్కగా అందంగా అలంకరించుకునేసి రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకునేసి పిండి ప్రమిదలలో దీపారాధన చేస్తే చాలా మంచిది. పిండి ప్రమిదలను ఈ విధంగా తయారు చేసుకునేసి చక్కగా విష్ణుమూర్తి నామాలను ఏర్పాటు చేసుకునేసి పిండి ప్రమిదను చక్కగా పసుపు, గంధము, కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి ఏర్పాటు చేసుకోవాలి. పిండి ప్రమిదలలో నూనెను వడ్డించి పువ్వు వత్తులను కానీ నార్మల్ వత్తులను కానీ ఏర్పాటు చేసుకునేసి పిండి ప్రమిదలను ఏకచక్ర హారతితోటి దీపారాధన అనేది చేసుకోవాలి. ఈరోజు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా శ్రీరామనవమి రోజున శ్రీరాముని యొక్క మంత్రాలను పఠిస్తూ శ్రీరాముణ్ణి ఆరాధించటం వల్ల ఆ శ్రీరాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఏ కొత్త వస్తువు తీసుకున్నా, ఏ కొత్త పెన్ తీసుకున్నా, ఏ కొత్త బుక్ తీసుకున్నా, ఏ కొత్తది ఏది తీసుకున్నా కానీ ముందుగా శ్రీరామ అని రాసిన తర్వాత ప్రారంభించటం మన హిందూ సాంప్రదాయంలో ఉన్న ఆచారం. ఎందుకు అంటే శ్రీరామ అని రాసి మొదలు పెట్టడం వల్ల మనం చేసే ఏ పని కూడా విజయాన్ని సాధిస్తుంది అనేది మన అందరి యొక్క నమ్మకం. పిండి దీపారాధన పూర్తయిపోయిన అనంతరం సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇవ్వాలి. ఈ రోజున విశేషంగా sitha ramula kallayanam న్ని చూసినా కానీ లేకపోతే టీవీలో పెట్టుకునేసి చూసినా కానీ చాలా మంచిది. అంతేకాకుండా శ్రీరాముని యొక్క కళ్యాణంలో ఏదైనా సహాయం చేసినా కానీ చాలా మంచిది. ఈరోజు మనము దేవుని దగ్గర పానకం వడపప్పును పెడతాం కదా, పానకం వడపప్పును ఎవరికైనా దానం చేసినా కానీ చాలా మంచిది. అంతేకాకుండా ఈ రోజున ఈ రోజున ముత్తైదువులకు తాంబూలాన్ని ఏర్పాటు చేసుకునేసి ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పానకం వడపప్పును ఇచ్చి రామకోటి పుస్తకాలను దానం చేయటం వల్ల కూడా చాలా మంచిది. వసంత నవరాత్రులు చేస్తూ ఉంటారు. అంటే ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు ఎవరైతే వసంత నవరాత్రులు చేస్తూ ఉంటారో వారు తాంబూలం అనేది లాస్ట్ రోజున ఇస్తూ ఉంటారు కదా, ఆ రోజున రామకోటి పుస్తకాలను, పానకం వడపప్పును ముత్తైదువులకు భోజనాలు పెట్టినా కానీ చాలా మంచిది.
అంతేకాకుండా sitha ramula kallayanam అయిన అనంతరం భోజనాలు పెడుతూ ఉంటారు. ఆ భోజనం చేయటం వల్ల కూడా చాలా పుణ్యం లభిస్తుంది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అంటారు కదా. అన్నదానంలో కొంచెం మనం సహాయం చేసినా కానీ చాలా మంచి పుణ్యం అనేది లభిస్తుంది. ఇంకొక విషయం, పూజలో తమలపాకులను ఏర్పాటు చేసుకున్నాం కదా, ఈ తమలపాకులను ఏం చేయాలి? తమలపాకులను, పుష్పాలను, అలానే తులసి దళాలను వీటన్నిటినీ ఒక కవర్లో ఏర్పాటు చేసుకొని పారే నీటిలో కానీ లేకపోతే ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ మొక్కలకు కంపోస్ట్ తయారు చేయటంకి కానీ వీటిని ఉపయోగిస్తే చాలా మంచిది. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ఎటువంటి సందేహాలు లేకుండా ఈ వీడియో అనేది చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీ యొక్క సందేహాలకు రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు అందరికీ ఏ విధంగా అనిపించింది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఆ దేవుని యొక్క చల్లని ఆశీర్వాదం మన అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలి అని ఆ సీతారాములను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి Nirmala. Until then take care, bye bye, జై శ్రీరామ్.